విగ్రహాలు కాదు గ్రంథాలయాలు నెలకొల్పండి అని చెప్పిన దక్షిణ భారత కమ్యూనిస్ట్ ఉద్యమ నేత, ఆదర్శ నేత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య 39వ వర్ధంతి సభ ఏలూరు గాంధీనగర్ సుందరయ్య గ్రంథాలయంలో కామ్రేడ్ కంది విశ్వనాథం అధ్యక్షతన జరిగింది. వర్ధంతి సభకు ముఖ్య వక్తలుగా విచ్చేసిన బుద్ధా సోమయ్య, బండి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ పుచ్చలపల్లి సుందరయ్య ఆదర్శవంతమైన జీవితాన్ని గడిపారని, తన జీవితం ప్రజాసేవకే అంకితమని, పిల్లల్ని సైతం కనకుండా కార్మిక, కర్షక, కష్టజీవుల కోసం జీవితాంతం పోరాడారని కొనియాడారు. ప్రతి మనిషికి విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలను కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉన్నదని, చట్టసభలలో కష్టజీవుల పక్షాన నిలబడి ప్రభుత్వాలను నిలదీసేవారని అన్నారు. పుచ్చలపల్లి సుందరయ్య ఆశయాలను ముందుకు తీసుకెళ్లామని, ఆయన స్ఫూర్తితో గ్రంథాలయాలను, విజ్ఞాన కేంద్రాలను ఏర్పాటు చేసేందుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. వర్ధంతి సభ అనంతరం మజ్జిగ చలివేంద్రాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో నాయకులు J Gopi, Manchilla Isaku, P Kishore, CH Amar Kumar, CH Sundarayya, Indira, Lenin, Tagore Raja తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ఆయన పుట్టినప్పుడే చిన్న వయసులోనే ఎలిమెంటరీ పాఠశాలలో 3 దశలోనే మొదలైంది అయింది. ఇంకా సందర్భంలో ఈ బానిసత్వ విముక్తి చేశాక మీ చదువులు కొనసాగుతారు. విద్య న్యాయమూర్తిగా మద్రాసులో పనిచేస్తున్నారు. ఆయన
రెడ్డి అనే పదం తీసేసుకొని సుందరయ్య అని చెప్పేసి అని పేరు మార్చుకోవడం జరిగింది. ఆదర్శవంతమైన వివాహం చేసుకున్నాడు. విశ్వనాథం గారు చెప్పినట్టు ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు మనం ప్రజా సంఘాలనైతే ఏదైతే చెప్పుకుంటున్నామో ఆ సంఘాలన్నింటినీ నిర్మాణం చేసింది సుందరయ్య గారు. ఆయన చదువు అనేది పెద్దగా ఏం లేదు. విశ్వనాథం గారు చెప్పారు, గాంధీ ఆ రోజు జాతీయోద్యమ పిలుపుని అందుకొని ఇంటర్మీడియట్ స్థాయిలోనే ఆయన చదువు ఆపేశారు. చదువు ఆపేసేసి ఆయన ఉద్యమంలోకి వచ్చారు. మరి ఈ జిల్లాలో కూడా, ఈ ప్రాంతంలో కూడా ఆయన ఇక్కడ మన ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో కూడా ఆయన ఇక్కడ మన ఆఫీసు ఈ ఉంటే ఈ ప్రాంతాల్లో మీటింగ్లు పెట్టాడు. అలాగే మన జిల్లాలో మొట్టమొదటిసారి అరెస్ట్ అయ్యాడు ఆయన. ఇక్కడ కేసీఆర్ కావచ్చు, ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎవరు యజ్ఞం చేసినా ఆయన ఆంధ్రప్రదేశ్లో సమగ్ర నీటి పథకం అని చెప్పేసి ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకం ఆధారంగానే ఈరోజు కూడా పెద్ద పెద్ద ఇంజనీర్లు కూడా ఆయన రాసిన పుస్తకం ఆధారంగా నీటి పంపిణీ ఏ విధంగా ఉండాలి, నీటి వినియోగం ఏ విధంగా ఉండాలని చెప్పేసి అని ఆయన పుస్తకం ఆధారంగానే ఈరోజు కూడా మరి ప్రణాళికలు రూపొందిస్తున్న పరిస్థితి ఉంది.
పార్టీల్ని, కమ్యూనిస్ట్ పార్టీల్ని నిర్మాణంగా అభివృద్ధి చేసి ఇప్పుడున్న బూర్జీ పార్టీలు అనుసరిస్తున్న ఏవైతే అన్య వర్గ ధోరణులు ఉన్నాయో వాటిని ఎదిరించడం కోసం మనందరం కంకణబద్ధ కావాలని సుందరయ్య గారు చాలా నిరాడంబర జీవితాన్ని గడిపారు. ఆయన పార్లమెంట్ సభ్యులుగా, అసెంబ్లీ సభ్యులుగా ఉంటూ పిల్లలు పుడితే స్వార్థం వస్తుందని చెప్పేసి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేసుకుని ఈ దేశ అభివృద్ధి కోసం, ఈ దేశంలో బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన మహోన్నత కమ్యూనిస్టు ఉద్యమ నాయకుడైన ఆయన యొక్క త్యాగాలని, ఆయన యొక్క పోరాటాలని మనం ప్రతి ఒక్కరూ స్ఫూర్తి చేసుకుని రానున్న రోజుల్లో ఈ భారతదేశంలోనూ రాష్ట్రంలోనూ ప్రజా సమస్యల పరిష్కారానికి మన భారతదేశం యొక్క ఐక్యతకు, సమగ్రతకు దోహదపడే విధంగా మనం పనిచేయాలని, నేడు ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు కానీ, మతోన్మాద వ్యతిరేక విధానాలు కానీ రెండింటినీ తిప్పుకోవాలంటే సుందరయ్య లాంటి మహోన్నత యొక్క వ్యక్తుల యొక్క ఆశయాల్ని మనందరం కూడా ఆదర్శం తీసుకోవాలి.
పుచ్చలపల్లి సుందరయ్య గారి గురించి తెలియని వారు ఎవరు లేరు. ఆయన 39వ వర్ధంతి సందర్భంగా ఈ పుచ్చలపల్లి సుందరయ్య గారి గ్రంథాలయం వద్ద ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన యొక్క జీవితం మహోన్నతమైనది. ఎంతోమందికి జాతీయ స్థాయిలో చెప్పాలంటే బిటి రణదేవయ్య గారు ఆయన మాటల్లో చెప్పాలంటే ప్రపంచంలోనే 50 మంది మహా వ్యక్తుల్లో ఆ స్థాయిలో జీవితం సుందరయ్య గారి జీవితం అని ఆయన చెప్పారు.